చక్కగా ఉడికింది కూర కూడా మంచిగా ఉడికిపోయింది.
భలే స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇందులో మనం ముందు గుడ్లు వేసుకుందాము. హాయ్ అండి, welcome to Swaroopa's kitchen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి. భగవంతుడి దేవులు అందరూ బాగుండాలండి, అందరు ఆరోగ్యాలు బాగుండాలి. మీ అందరి దేవులు నేను కూడా బాగున్నానండి ఇప్పటి వరకు. మరి ఇవాళ నేను చేయబోయేది వంకాయ కోడిగుడ్డు కూర చేస్తున్నానండి. మరి అది చూద్దామా ఇప్పుడు ఎలా చేయాలో. మనం వంకాయ కోడిగుడ్డు కర్రీ చేయాలంటే ఫస్ట్ నీళ్లు పెట్టుకున్న నీళ్ళల్లో నేను సాల్ట్ వేసా, దొడ్డుప్పు. వంకాయలు కడిగే పెట్టా ముందు, అయినా నేను మళ్ళీ ఉప్పు నీళ్ళల్లో వేస్తున్నా, సాల్ట్ నీళ్ళలో కడిగిన వంకాయల్ని మళ్ళీ ఇవి మనం ఇలా కట్ చేసుకుందాం. ఫస్ట్ వంకాయలన్నీ చూడండి అలా కట్ చేసుకుందాం. మళ్ళీ మధ్యకు కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకుందాం. వంకాయలన్నీ ఇలాగే కట్ చేసుకుందాము. కావాలంటే గుత్తులు కావాలని పిల్లలు అడిగితే కూడా గుత్తిగా కూడా వేసుకోవచ్చు వంకాయలు. చక్కగా ఇలా కట్ చేసుకొని వంకాయలన్నీ.
అమ్మ నాకు గుత్తిగా పెట్టే ఇష్టము.
సరే అమ్మా,
కొన్ని అట్లా కొన్ని గుత్తిగా పెట్టు, నాకు అలా ఇష్టం.
చూసారు కదా నేను అనలా గుత్తి వంకాయ కావాలంటారని. వంకాయలన్నీ కట్ చేశాను.
ఉమ్,
అందులోకి ఒక రెండు టమాటాలు వేస్తాను, అవి కూడా కట్ చేసి పెట్టుకుంటాను.
సరే. ఉమ్. అమ్మ వంకాయలు అమ్ముతారు కదా, అవి ఎట్లా అమ్ముతారో చూపి అమ్మ ఒకసారి.
మార్కెట్లో వంకాయలు అమ్మే వలన
ఉమ్.
వంకాయలమ్మా వంకాయలు రెండమ్మా రండి, తాజా తాజా వంకాయలమ్మా వంకాయలు. దమ్ము దగ్గు దురద ఒళ్ళు నొప్పులు అన్నిటికీ మంచిదమ్మా వంకాయ, ఫ్రెష్ వంకాయ.
వంకాయ తింటేనే దురద దగ్గు కదే, నువ్వేమో అట్లా మాట్లాడుతావు.
రండి రండి. ఇలాగే అమ్మాలి, కామెడీగా ఉంటది. కొనేవాళ్ళు సైకిల్ కాడికి ఊ ఉరికొస్తారు ఇక బుట్టకాడికి.
వంకాయే దురద, ఎందుకు ఉరికొస్తారు పిచ్చిదానా.
నువ్వు అట్ట అనుకుంటున్నావు, మనం ఇలా కామెడీగా వాళ్ళు అట్ట అమ్ముకొని అందరు అట్ట మాట్లాడితే దగ్గరికి వెళ్తా మంచిగా కొనుక్కుంటారు. టమాటాలు కూడా కట్ చేశాను. ఏదో మార్కెట్లో అమ్ముతారని కామెడీగా నేను ఇలా చెప్పానని వంకాయలు దూరం అది ఇదని మీరు కొనకుండా తినకుండా ఉండేరండి. చాలా మంచిది వంకాయ.
కర్రీలోకి మనం కోడిగుడ్డు వంకాయ కర్రీలోకి మనం రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఆ కూరలోకి సరిపో నాలుగు పచ్చిమిర్చి, రెండు చిన్నులపాయ రెమ్మలు, ఒక చిన్న అల్లం ముక్క, ధనియాలు, జీలకర్ర తీసుకున్నా. రెండు మెంతి గింజలు వేసానండి. ప్రతి కూరలో మనం రెండు మెంతి గింజలు వేసుకుంటే తిరగమాతలో చాలా మంచిది మనకి, అందుకే నేను వేసానండి.
ఇవేంది ఈ మెంతి గింజలు వేయించినవా?
అన్నీ వేయించా, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, అల్లం తప్ప అన్నీ వేయించా కొంచెం.
దీనిలో దొడ్డు ఉప్పు వేసా కొంచెము, మిక్సీ పడతాయి. ఇక మనం ఉప్పు వేస్తే పచ్చిమిరపకాయ కారం నలుపు ఎక్కదనమాట. ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ కాగాక కోడిగుడ్లు వేయించుకుందాం. ఫస్ట్ కొంచెం దోరగా వేయించుదాం, గట్టిగా ఉంటాయని. గుడ్లు వేయించుతున్నానండి. కొంచెం పసుపు వేసానండి. కొంచెం పసుపు వేసి వేయించుతున్నాను. కానీ మంట తక్కువ పెట్టుకొని ఇట్లా అనుకోవాలి కొద్దిగా ఆయిల్లో. ఇవి వేయించానండి, కొంచెం పక్కకి తీస్తున్నాను. తిరగమాత వేస్తున్నానండి. ఇంకా ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను, ఎండుమిర్చి వేసానండి కొంచెం. ఇప్పుడు వేయించుదాం అవి కొంచెం.
ఎల్లిపాయలు వేయొద్దా ఇందులో?
ఎల్లిపాయలు నూరేటప్పుడు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు కాస్త వేగనిచ్చి కరివేపాకు కూడా వేద్దాం. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వేసేసరికి చిటపట్లాడిందండి, ఎర్రగా ఏగిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం ఇందాక నూరు పెట్టుకున్న పచ్చికారం వేసుకుందాం. మనం సరిపడే వేసుకోండి వంకాయలకి. ఇప్పుడు ఇది కూడా వేసాను కదా, ఇప్పుడు వంకాయలు వేసేసుకుందాం.
పచ్చికారం వేగద్దమ్మా.
దీంట్లో ఉడికిపోతుంది కదా, అదే మగ్గిపోయింది. ఇవన్నీ ముక్కలన్నీ ఉప్పు నీళ్ళలో వేసినవన్నీ తిరగమాతలో వేసేసుకున్నాము. ఇప్పుడు కూరలో కొంచెం పసుపు వేసానండి. ఇప్పుడు మనం దొడ్డుప్పు కూడా వేసుకుందాము. సాల్ట్ బాగా కళ్ళుప్పు. తిరగమాతలో అంతా కలిసిపోయేలాగా తిప్పుదామండి. ఏమండి, కూరగాయలు అమ్మే కాడ ఏదో కామెడీ కామెడీగా మాట్లాడాను. వంకాయకి వంకాయకి సంబంధించిన విషయాలు ఏవి వచ్చినాయో అవి నేను దానికి సెట్ అయ్యాయి మాట్లాడాను. అవి మీకు కామెంట్లో చెప్పండి ఒకవేళ తప్పు అనిపిస్తే. మీకు నచ్చితే కనుక మంచి కామెంట్లతోనే ఉంచండి, లేదంటే ఏంటమ్మా ఇలా పెట్టావని కామెంట్లు చేయొచ్చు.
రా
కానీ నేను ఏదో కామెడీగా అట్లా అమ్ముకునే కాడ అట్లా అన్నట్టు నేను కామెడీగా అన్నానండి.
బ్యాడ్గా పెట్టకండి. వంకాయకి తీసి పెట్టింది పేరు అసలు.
చాలా మంది కూడా మాకు దగ్గర మేము వంకాయ తినము, మాకు దో దూరదమ్మ తినము అవి అని చాలా మంది చెప్తుంటారని దాన్నే నేను తీసుకొని వంకాయని అలా అమ్ముతారు అన్నట్టు నేను అలా మాట్లాడాను అనమాట. అది బాగుందా లేదా అనేది మీరు కామెంట్లో పెట్టచ్చు. కానీ వంకాయ గోంగూర ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు. నాకైతే బాగున్నా బాగలేకపోయినా నేను కానీ మా వారు లేరు పాపం, ఆయన కానీ వంకాయని వదిలిపెట్టేవాళ్ళం కాదండి. మా ఇంట్లో మా అమ్మాయి కూడా అంతే, వంకాయ అంటే ప్రాణం అనమాట. ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి.
మగ్గుతుంది చక్కగా. ఇప్పుడు మనము ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం ఇందులో. ఈ టమాటాలు రెండు కోసాం కదా, ఇప్పుడు ఇవి కూడా కొంచెం తిప్పి మళ్ళీ ఇంకొక రెండు రెండు నిమిషాలు ఉంచుదాము. అబ్బా అసలు ఎంత గుమగుమలాడిపోయే వాసన వస్తుందండి, ఎంత మంచి వాసన వస్తుందో.
నాకు వస్తుంది.
తిరగమాతలో వేసా అంటే మనం మెంతులు జీలకర్ర నూరింది వేసాం కదా తిరగమాతలో, ఆ తర్వాత వంకాయలు వేయగానే అబ్బాబా స్మెల్లే వేరని, ఇంకా కొత్తిమీర ఒక్కటి పడలా, కానీ మంచి వాసన గుమగుమలాడిపోతుంది.
మంచి స్మెల్ వస్తుంది.
ఆహా ఏమి రుచి తినరా మై మరిచి, ఓహో ఆహా అంటూ కమ్మగా తినరా మై మరిచి. ఇప్పుడు ఇది మనం ఈ వంకాయ మగ్గాలంటే కొద్దిగా సిమ్ము చేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఎసురు పోసుకుందామమ్మ మనము. ముక్కలు బాగా మంచిగా ఉడికేలాగా కర్రీ నూనెలో కాసేపు మగ్గింది కాబట్టి కొంచెం ఎసురు పోసుకుందాం. మిక్సీ జారీలో తిప్పినవి ఉండే ఇందాక, అలాగే కొంచెం ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాం. ఇక చూసాం కదా ఎంత ఎసురు పోసుకుందామో మనం. ఇక ఇది కాస్త ఉడికితే చక్కగా కర్రీ అయిపోయింది. చక్కగా ఉడికింది, కూర కూడా మంచిగా ఉడుకుతుంది.
భలే స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇందులో మనం గుడ్లు వేసుకుందాము. గుడ్లకి కొంచెం రంధ్రాలు పెట్టి వేసుకోండి, ఆ రసం లోపలికి పోద్ది కదా, మంచిగా ఉంటుంది. ఇవి ఆల్రెడీ పగిలి ఉండయి, వేసాను కదా. ఇప్పుడు కొంచెం పడి పడినట్టు గరం మసాలా కొంచెం స్మెల్కి
ఒక పించ్ స్ప్రింకిల్ లాగా చల్లుకోండి అంతే.
అంతే, పైన ఏదో ఇట్లా. ఇప్పుడు ఇది బాగా తిప్పుకుందామండి. బాగా అంటే వంకాయలు పీసురవ్వద్దు, మామూలుగా కొంచెం కలదిప్పుదాం ఇలా. ఈ గుడ్లు ఈ వంకాయలు కుసేపు ఈ రసం గుడ్లలో పోయేదాకా కాసేపు ఉడకనిద్దాము.
ఒక ఐదు నిమిషాల.
అంతే, ఐదు పది నిమిషాలు మూత పెట్టుకొని కాస్త ఉడకనిద్దాం. ఏం చక్కగా స్మెల్ వస్తుంది, భలే కలర్ఫుల్గా ఉంది అసలు.
హ్మ్.
అమ్మ కర్రీ అయిపోయింది, ఇంకా దించుదాం, ఆ బౌల్లోకి పోసుకుందాం.
హ్మ్. ఆ!
చూసారు కదండి వంకాయ కోడిగుడ్డు కర్రీ ఎలా చేసుకున్నామో, కమ్మగా గుమగుమలాడుతూ రుచిగా ఉండేలా చూసారు కదా, త్వరగా కూడా అయిపోయింది. మరి ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే కనుక టేస్ట్ చేసినాక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, కామెంట్లు చేయండి అండి. బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయకుండా మర్చిపోవద్దండి, ప్రెస్ చేయండి.